బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఖమ్మంలో హిందూ సంఘాలు నిరసన తెలిపాయి. విశ్వ హిందూ పరిషత్, ఇస్కాన్, ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్ నుంచి జెడ్పీ సెంటర్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. కరోనా సమయంలో బంగ్లాదేశ్ ఆర్థికంగా, వైద్యపరంగా బాధపడుతుంటే ఇస్కాన్ ఆధ్వర్యంలో అనేక సహాయ కార్యక్రమాలు చేపట్టారన్నారు. అలాంటి ఇస్కాన్ సంస్థ దేవాలయాలు ధ్వంసం చేయడం దారుణమని చెప్పారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు అందరూ ఖండించాలన్నారు.
ఈరోజు మనకి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులందరి మీద జరుగుతున్నటువంటి అణచవేత చర్యలు చూస్తూ ఉన్నాం మనం. ముఖ్యంగా ఇస్కాన్ సంస్థ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకి ఆకలి దప్పికలు తీరుస్తూ అనేక సేవలు చేస్తూ వాళ్ళందరినీ కూడా మంచి చైతన్యవంతులుగా మార్చడానికి ప్రయత్నిస్తున్నటువంటి తరుణంలో ముఖ్యంగా ఇస్కాన్ భక్తులనే వాళ్ళు అరెస్ట్ చేసి మత ఛాందసవాదులుగా ముద్ర వేసి సో హిందూ జాతిని మొత్తం కూడా అణచాలనేటువంటి ఉద్దేశంతో అనేక దేశద్రోహ కేసులు పెడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం ఉన్నది. సో కాబట్టి సో భారతదేశంలోని అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన ధర్మంలో అందరూ కూడా, హిందూ సనాతన ధర్మంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక తాటిపై వచ్చి ఇలాంటి జరిగేటువంటి అన్యాయాన్ని కూడా సమర్థవంతంగా ఎదుర్కొని మనం భగవంతుడి యొక్క, శ్రీకృష్ణుడి యొక్క, శ్రీరాముడి యొక్క సహాయంతో, భగవన్నామం యొక్క సహాయంతో మనందరం కూడా నామం చేసి ఇలాంటి దుష్ట శక్తుల్ని మనం చూశాము. రామచంద్రుడు, శ్రీకృష్ణుడు అధర్మాన్ని ఏ విధంగా అణిచివేసి ధర్మాన్ని స్థాపించారో అలాంటి పరిస్థితి ఈ రోజు అందరం కూడా మనం మళ్ళీ చైతన్యంతో నామం చేస్తూ దీన్ని ఎంతో తెలివితోటి చైతన్యంతో ఇలాంటి ఆకృత్యాలన్నింటినీ కూడా అణిచివేయాల్సిన బాధ్యత ఉంది.
బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలన్నీ మనం రోజు పేపర్లలో, టీవీలో చూస్తూనే ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి హిందువుల యొక్క మాన ప్రాణాలకి ఎంత విఘాతం కలుగుతున్నదో, హిందువులను ఏ విధంగా దారుణ మారణకాండ జరుగుతున్నదో మనం అందరం రోజు చూస్తూనే ఉన్నాం. చివరికి కరోనా కాలంలో కానీ ప్రతిసారి కరువు వచ్చినప్పటికి కూడా అక్కడ ఇస్కాన్ అనే సంస్థ అనేక సహాయ కార్యక్రమాలు చేస్తూ కూడా ఎంతో బంగ్లాదేశ్ ప్రజలకు సేవ చేసింది. అట్లాంటి ఇస్కాన్ సంస్థని యొక్క దేవాలయాల మీద దాడులు చేయటం, ఇస్కాన్ సంస్థ నాయకులని దేశద్రోహ నేరం మీద అరెస్టు చేయటం, ఆ వాళ్ళ తరఫున వాదించడానికి వస్తున్నటువంటి లాయర్ల మీద దాడులు చేసి వాళ్ళని హాస్పిటల్ పాలు చేయటం, ఇవన్నీ కూడా దారుణ మారుణ కాండ హిందువుల మీద జరుగుతున్నది. హిందువులను గనక సంఘటితం కాకపోతే రేపు ఈ ఈ రోజు బంగ్లాదేశ్, రేపటి భారతదేశం మరో బంగ్లాదేశ్ అవుతుంది. ఇది బాగా మనం గుర్తుపెట్టుకోవాలా. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు కూడా ఈ విషయాలు ఎవరు మాట్లాడటల్లా.